Friends, welcome back to Bujji'skishan channel. ఈరోజు మీకు ఒక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటి అంటే పిల్లలకు ఉగ్గు ఎలా తయారు చేయాలనేది నేను చెప్పే ప్రాసెస్లో చేస్తే మాత్రం చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇంకా ఆరు నెలలు పడ్డాక పిల్లలకి ఇలా చేసి పెట్టామనుకోండి, పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు, తొందరగా కూడా ఎదుగుదల వస్తుంది, ఇంకా డైజెస్ట్ కూడా ఈజీగా అవుతుంది. ఇంకా కావాల్సిన ఒక పెద్ద కప్పు వరకు బియ్యం అండి. ఇవి పొలం బియ్యం అండి. ఇంకా బయట బియ్యం అయితే పాలిష్ చేసి ఉంటాయి కదా, అవి కొంచెం పిల్లలు హెల్తీగా ఉండవు. ఇవి పొలం బియ్యం ఎక్కువగా పాలిష్ చేయరు కాబట్టి బాగా ఉంటుంది, బెస్ట్ రైస్ ఇవి. ఇంకా ఇంకా ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కందిపప్పు, ఒక స్పూన్ వరకు సాబుదానా, ఒక నాలుగు ఐదు బాదాము, మూడు నాలుగు కాజు, ఇంకా కొద్దిగా వాము జీలకర్ర, ఒక టూ టేబుల్ స్పూన్ వరకు మినపప్పు, ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఎర్రపప్పు. చూపించాను కదా, ముందు ఇవన్నీ కడిగేసుకోవాలి. వాము జీలకర్ర మాత్రం కడగకూడదు, కడిగితే దాని స్మెల్ వెళ్ళిపోతుంది. ఈ మిగతా అన్నీ కూడా కడిగేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి అన్నీ ఇందులో వేసేస్తున్నాను. మీకు చూపించిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ఇందులో వేసాను. ఇవన్నీ చక్కగా ఒక టూ త్రీ టైమ్స్ వరకు నీట్గా కడుక్కోవాలి. మరీ ఎక్కువ కూడా కడగవద్దు. అయితే మొత్తం నీట్గా కడిగేసాను. ఇవి ఇప్పుడు ఆరబెట్టేసాను. ఒక కాటన్ క్లాత్ తీసుకొని దీని మీద మనం కడిగిన బియ్యం మొత్తం ఆరేయాలి. ఇలా మొత్తం ఇలా చక్కగా నీట్గా ఆరేసుకోవాలి బియ్యాన్ని మొత్తం. ఇట్లా కాటన్ క్లాత్ మీద వేసి నీట్గా ఆరుతాయి బియ్యం అన్నీ కూడా. ఇట్లా ఒకటే దగ్గర కాకుండా ఇలా మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి రైస్ అంతా కూడా, తొందర కూడా ఆరిపోతాయి. బియ్యం కడిగి ఆరబోసాను కదా, మంచిగా ఆరిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా వేయించేసుకుందాం. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి కడాయిలా పెట్టుకొని ఈ ఆరిపోయిన బియ్యం అన్నీ ఉన్నాయి కదా, ఇవి కొన్ని కొన్ని వేసుకొని వేయించుకోవాలి. కొంచెం గోధుమ రంగులో వచ్చేటట్టు దూరగా వేయించుకోవాలి. ఈ వాము జీలకర్ర కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఇలా దూరగా వేయించుకోవాలండి. మిగతా ఉన్నాయి కదా, అవి కూడా ఇలానే వేయించేసుకొని కొద్దిగా చల్లారాక మిక్సీ పట్టేసుకోవాలి. ఇవన్నీ మంచిగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఇవి మనం మిక్స్ చేసుకుందాం. పిండి అంతా కూడా ఒక డబ్బాలో గాలి పోకుండా స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి. ఉగ్గు ఎలా తయారు చేయాలో చూపించాను కదా, ఇప్పుడు ఉగ్గును ఉడకబెట్టుకుందాము. అయితే ముందుగా ఒక వన్ గ్లాస్ వాటర్ వరకు తీసుకుందాం. ఇందులో నేను ఒక స్పూన్ వరకు ఉగ్గు పిండిని తీసుకున్నాను. ఉగ్గునంతా కూడా ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూస్తున్నారా ఎలా కలిపాను? ఆన్ చేసి ఈ ఉగ్గుని దీని మీద పెడదాము. ఈ సిమ్లో ఉడకబెట్టుకోవాలి.
మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టిపోతుంది. ఉగ్గు అయితే మంచిగా బాయిల్ అవుతుంది. ఈ బాయిల్ అయ్యేటప్పుడు ఒక చిటికెడు కాకుండా ఇంత సైజ్ అయితే ఉప్పు సరిపోతుంది. కొద్దిగా ఇంట్లో తయారు చేసిన ఆవు నెయ్యిని ఇందులో వేస్తున్నాను. ఈ నెయ్యి వేయడం వల్ల పిల్లలకి హెల్తీగా ఉంటుంది. కొద్దిగా ముద్దు ముద్దుగా బబులుగా కనిపిస్తారు పిల్లలు. ఉగ్గు అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. చూడండి ఎలా అయ్యిందో ఉగ్గు. ఉగ్గు అయితే రెడీ అయిపోయింది. ఇలా నేను చేసిన పద్ధతిలో మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా చేశారనుకోండి పిల్లలకి చాలా హెల్తీగా ఉంటుంది, పిల్లలకి తొందరగా గ్రోత్ ఉంటుంది. ఈ ఉగ్గును మాత్రం నేను చాలా ఎక్స్పీరియన్స్తో చేశాను. ప్రతి న్యూ బోర్న్ మదర్కి చాలా యూజ్ అవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share, comment, subscribe our Bujji'skishan channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching.